కనుక అప్రిసియేషన్ రాకపోతే భ్రమరాలో ద సిటీలో ప్లాట్ ఫ్రీ, అవునా కదా? ఎందుకంటే ఖచ్చితంగా ప్రైస్ డబల్ చేసి తీరుతాం. 4,000 పెట్టిన దగ్గర 10,000 చేసాం, 10,000 పెట్టిన దగ్గర 20,000 చేసాం, 24,000 పెట్టిన దగ్గర ఇప్పటికి దాదాపు పోరంకిలో కూడా 40,000 రూపాయలు చేసాం. ప్రతి చోట భ్రమర డెవలప్మెంట్స్ చేయడం ద్వారా భ్రమర పూర్తి స్థాయిలో ప్రాజెక్ట్ని డిజైన్ చేసి ఆ డిజైన్ని ఎగ్జిక్యూట్ చేయడం ద్వారా, దాంట్లో ఇల్లు నిర్మించడం ద్వారా, దాంట్లో పెట్టుబడి పెట్టిన పెట్టుబడిదారుల యొక్క డబ్బు రెట్టింపైన ప్రతి ప్రాజెక్ట్లో రెట్టింపైంది. అలాంటిది ఇలాంటి ఒక అద్భుతమైన కేంద్ర స్థానం, ప్రకాశం జిల్లా కేంద్ర స్థానం అయినటువంటి ఒంగోలు సిటీలో కార్పొరేషన్ లిమిట్స్లో ఇలాంటి గ్రాండ్ ప్రాజెక్ట్లో మనం ఇవాళ పెట్టబోతున్న రేటు కూడా, పెట్టబోతున్న పెట్టుబడి కూడా 2 రెట్లు అవుతుందంటానికి ఎలాంటి సందేహం లేదు. ఇంకొక ముఖ్య విషయం చెప్తున్నా, ఇల్లు కొనుక్కునే వాళ్ళకి, ఒంగోలులో ఇల్లు కొనుక్కునే వాళ్ళకి ఇంతకంటే సువర్ణ అవకాశం ఉండదు. ఎందుకంటే మీరు స్క్వేర్ ఫీట్, మీకు స్క్వేర్ ఫీట్ బయట ఇవాళ అపార్ట్మెంట్లో కొనాలంటే స్క్వేర్ ఫీట్ ఎంత ఉంది? ఎవరు లేరా అపార్ట్మెంట్ స్క్వేర్ ఫీట్లు అమ్మే తెలిసిన వాళ్ళు ఎవరు లేరా? ఎవరు లేరా? ఎంత? 5,000. అదే కనుక విల్లాలో స్క్వేర్ ఫీట్ ఎంత పడుతుంది? ఎంత? 7,000. సో అపార్ట్మెంట్ అయితే 4,500 నుంచి 5,000 రూపాయలు లేనిది. అలాగే విల్లా అయితే మనకి 7,000.